మాతా కీ జై, భారత్ మాతా కీ
జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా, వందే శ్రీరామ్, జై శ్రీరామ్.
Town president town president
Focus
ఈ దేశంలో ఉండాలంటే
జై జై మాతా.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ
జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా.
సార్, ఇది ఏదైతే ఇప్పుడు ఈ మన దేశంలో మొన్న కాశ్మీర్లో జరిగిన దాడి దాంట్లో ఇక్కడ బంగ్లాదేశీయులు, పాకిస్తానీయులు మన జిల్లాలో ఉన్నారని మాకు సమాచారం. ఇంతకుముందు కూడా ఎక్కడ ఏం జరిగినా ఎక్కడికైతే మూలాలు పోయినవి. దీన్ని తప్పకుండా పాకిస్తానీయులని, బంగ్లాదేశీయులని మీరు అంతా వెరిఫికేషన్ చేసి ఇంటెలిజెన్స్ వారు మీరు అందరూ చేసి వాళ్ళని ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేసి పంపించాలని మేము విజ్ఞప్తి చేస్తాం.
రైట్, టౌన్ ప్రెసిడెంట్ ఉన్నాడే,
టౌన్ ప్రెసిడెంట్ రెడీ
సత్యనారాయణ కూడా ముంగడికి
కక్కుసు లేకు.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారతీయ జనతా, భారతీయ జనతా, బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
అధ్యక్ష.
ఇప్పుడు ఈ పుల్వామాలో జరిగిన సంఘటన దాని గురించి మేము ఇక్కడ రిప్రజెంటేషన్ ఇచ్చినాము. ఈ జగిత్యాల జిల్లా ఒకప్పుడు దేశభక్తులకు అడ్డా, ఈ గడ్డ ఇప్పుడు దేశద్రోహులకు అడ్డ అయింది. ఇక్కడ జగిత్యాల జిల్లాలో బంగ్లాదేశ్ ముస్లిమ్స్, పాకిస్తాన్ ముస్లిమ్స్ ఉన్నాయని చెప్పి మాకు సమాచారం మాకు ఉన్నది. కాబట్టి ఇంటెలిజెన్సీ వారు, నిఘా వారు, ఎస్పీ గారు, కలెక్టర్ గారు వాళ్ళని వెరిఫికేషన్ చేసి వెంటనే అరెస్ట్ చేసి వాళ్ళని పంపించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం. కాశ్మీర్లో పహల్గామాలో ఏదైతే మొన్న ఇన్సిడెంట్ జరిగిందో హిందువులని హిందువులని తెలుసుకుంటా పైంట్లు ఇప్పి వెరిఫికేషన్ చేసుకుంటా హిందువా ముస్లిం అని చూసి దారుణంగా హత్య చేసిండ్రు. అది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది హిందువుల మీద జరిగినటువంటి దాడి కాబట్టి దాని మా నాయకుడు మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ వ్యవస్థ అక్కడ ఏది ఉన్నదో అది చూస్తున్నారు. ఇక్కడ జగిత్యాల జిల్లాల ఇంతకుముందు ఇది దేశభక్తులకు అడ్డగా ఉండే, ఇప్పుడు ఈ జగిత్యాల గడ్డ ఉగ్రవాదులకు అడ్డగా మారింది. కాబట్టి అటు ఇప్పుడు ఏదైతే ఇక్కడ పాకిస్తానీలు బంగ్లాదేశీలు ఇక్కడ నుంచి మీ ఇంటెలిజెన్స్ వర్గాలు కానీ మన ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారికి మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాము. వీళ్ళందరినీ వెరిఫికేషన్ చేసి పాస్పోర్ట్స్ కానీ వాళ్ళన్నీ ఏ విధమైనటువంటి వెరిఫికేషన్ ఉంటే అవన్నీ వెరిఫికేషన్ చేసి వాళ్ళని ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేసి పంపించాలా. అటువంటి మళ్ళా ఇక్కడ ఎటువంటి గ గడబర్లకు కానీ ఎటువంటి దానికి ఎటువంటి జరగకుండా మాకు తీవ్రమైన ఇటువంటి వీళ్ళు మాకు ఏమంటారు దాన్ని చర్యలు తీసుకోవాలా. భారత్ మాతా.